డెబ్బై ఆరవ గణతంత్ర వేడుకలకు రాష్ట్రవ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు, కళాశాలల్లో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఎక్కడికక్కడ కార్యక్రమాల్లో ప్రజాప్రతినిధులు, అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు. అసెంబ్లీ ప్రాంగణంలో గణతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. శాసనసభలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఉపసభాపతి రఘురామకృష్ణరాజు పాల్గొన్నారు. రాజ్యాంగం స్వేచ్ఛ, సమానత్వం, ఓటు హక్కు కల్పించిందని అయ్యన్న స్పష్టం చేశారు. సమైక్య స్ఫూర్తిని, రాజ్యాంగ విలువని కాపాడుకోవాల్సిన అవసరముందన్నారు. ఏపీని అగ్రగామిగా నడిపేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. శాసనమండలిలో చైర్మన్ మోషేన్ రాజు త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు. ప్రజలు తమ హక్కుల గురించి తెలుసుకోవాలని మోషేన్ రాజు తెలిపారు. పాఠ్యాంశాల్లో రాజ్యాంగ విలువల్ని పొందుపరచాలన్నారు. సచివాలయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చిన్నారులకు సీఎస్ మిఠాయిలు పంచారు. తూర్పుగోదావరి జిల్లాలో గణతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. రాజమహేంద్రవరం ఆర్ట్స్ కళాశాల మైదానంలో జరిగిన వేడుకల్లో కలెక్టర్ ప్రశాంతి, ఎస్పీ నరసింహకిషోర్, జిల్లా అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు. కలెక్టర్ శకటాల ప్రదర్శన తిలకించి వందనం స్వీకరించారు.
మన నయనం మెరిసేటట్టు, మన ఉద్వేగం ఎగిసేటట్టు స్వేచ్ఛ.
పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. తణుకులో జరిగిన వేడుకల్లో ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ పాల్గొని జెండాను ఎగురవేశారు. తణుకు మున్సిపల్ కార్యాలయంలోనూ టీడీపీ కార్యాలయంలోనూ పతాకాలను ఆవిష్కరించారు. అనంతపురం జిల్లా ఉరవకొండ తహసీల్దార్ గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు. అనంతరం జాతీయ గీతాలాపన చేశారు. అల్లూరి జిల్లా కేంద్రం పాడేరులో గణతంత్ర వేడుకల్లో కలెక్టర్ దినేష్ కుమార్ పాల్గొన్నారు. పోలీసు కవాతుతో విద్యార్థుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి అభిషేక్, ఎస్పీ అమిత్ బర్దర్ హాజరయ్యారు. విశాఖ గోపాలపట్నంలో గణతంత్ర వేడుకలు నిర్వహించారు. ప్రభుత్వ విప్ గణబాబు డెబ్బై ఐదు అడుగుల జాతీయ జెండాను ఆవిష్కరించారు. గోపాలపట్నం బంకు నుంచి నూకాలమ్మ గుడి వరకు విద్యార్థులు జెండాతో ర్యాలీ నిర్వహించారు. సింహాచలం దేవస్థానం పరిపాలనా భవనంలో జెండాను ఎగరవేశారు. అనంతరం విద్యార్థులు దేశభక్తి గీతాలను ఆలపించారు. నృత్య ప్రదర్శనలతో ఆకట్టుకున్నారు. కృష్ణా జిల్లా గుడివాడలోని ఏజీకే పాఠశాలలో జెండాను ఎమ్మెల్యే రాము ఎగరవేశారు. ఈ సందర్భంగా ఇటీవల జరిగిన వివిధ పోటీల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలోని పోలీసు పరేడ్ మైదానంలో గణతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. కలెక్టర్ చేతన్ త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసి గౌరవ వందనం స్వీకరించారు. అనంతపురంలోని పోలీసు పరేడ్ మైదానంలో కలెక్టర్ వినోద్ కుమార్ జెండాను ఆవిష్కరించారు. వేడుకల్లో ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, ఎమ్మెల్యేలు కాలవ శ్రీనివాసులు, వెంకటేశ్వర ప్రసాద్, ఎస్పీ జగదీష్ పాల్గొన్నారు.
అద్భుత కవాతు ప్రదర్శన వేదిక ముందు నిర్వహింపబడుతోంది. కమాండర్.
నంద్యాలలో గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా పతాకాన్ని ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో S P Adhiraj Singh Rana, joint collector Vishnu Charan అధికారులు పాల్గొన్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా కర్నూలులో సిపిఎం ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, హక్కులను కాపాడుకుందాం అన్న నినాదంతో ర్యాలీ చేశారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.